హలో గాయ్స్, ఈరోజు క్యాబేజీ ఫ్రై ఎలా చేద్దాము అన్నది నేర్చుకుందాము రండి. ఇంకోండి, క్యాబేజీని చిన్న చిన్న ముక్కల కింద మనం తరిగి పెట్టుకోవాలి. దాన్ని వాటర్లో పోసి మనం బాగా ఉడకనిద్దాము. ఇందులోని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆ మొక్కలకి ముక్కలకి పడుతుందన్నమాట. సో చూడండి ఎలా అయితే ఉడుకుతుందో, ఈ విధంగా ఉడికేలాగా మనం చూసుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇదైతే మరి బాయిల్ అయిపోయిందండి. బాయిల్ అయిపోయిందని నేను ఇలా సపరేట్ తీసుకున్నాను. ఇలా చిల్లులది మనకి ఒక బౌల్ ఉంటే కనుక అందులో వేసుకుంటే వాటర్ అంతా పోతుంది. తర్వాత తాలింపులండి, దానికి కావాల్సిన తాలింపు గింజలు అయితే నేను తీసుకున్నాను. తాలింపు వెల్లుల్లిపాయ, కరివేపాకు అండ్ ఎండుమిర్చి తీసుకొని ఇలాగ తాలింపు అయితే వేసాను. చూడండి, వెల్లుల్లిపాయలు ఫస్ట్ వేయించుకుంటే మనకి త్వరగా ఫ్రై అవుతాయి. సో అన్ని తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే తరిగి పెట్టుకున్నామో క్యాబేజీని వేసి కొంచెం సేపు ఫ్రై చేశాను. తర్వాత అందులోని కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని కారము ఉప్పు యాడ్ చేసుకొని బాగా కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుంటే ఇలా వస్తుంది. చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి.